రాబట్టుకుంటూ వాళ్ళ యొక్క మాన మర్యాదలను మీరు పోగొట్టాలని చూస్తున్నారా? ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యము. అదేవిధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. ఎక్కడ చూసినా కూడాను కలుషితమైనటువంటి ఆహారము. ఇదే యొక్క ఇన్సిడెంట్ జరిగినటువంటి జిల్లాలోనే నూజివీడులో తీసుకున్నట్లయితే ఆ యొక్క ట్రిపుల్ ఐటీలో దాదాపు వెయ్యి మంది పైగా వారం రోజుల నుంచి విద్యార్థిని విద్యార్థులు కలుషిత ఆహారంతో, నాణ్యమైనటువంటి ఫుడ్ లేక ఆ యొక్క జ్వరాలతో ఆసుపత్రుల పాలైతే నో ప్రభుత్వం, నో పోలీస్, ఇక్కడ ఎవ్వరు కూడా పట్టించుకునేటువంటి యొక్క మానాన పోలేదు. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో అర్ధరాత్రి నుంచి జరుగుతూ ఉంటే ఏ యొక్క హోంమంత్రికి వెళ్ళడానికి తిరిగలేదా? ముఖ్యమంత్రి వారికి తిరగలేదా? అదేవిధంగా అన్నీ తానై సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారికి తిరగలేదా? ఈ విద్యకు సంబంధించినటువంటిది కూడా ఆయనే కదా. ఏదో పట్టుకొని ఒక విచిత్రమైనటువంటి విన్యాసాలు సోషల్ మీడియాలో రన్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి సంబంధించింది ఏదో వైఎస్ఆర్ పార్టీకి చూద్దామనేటువంటి ప్రణాళికలు కూడాను ఇక్కడ చూస్తే అయితే ఆ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క పేర్లు వాడుతున్నారో దీంట్లో ప్రధానమైనటువంటి నిందితుడు అనేటువంటి విజయ్ అనేటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. ఆయనకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ ఫోటోలతో వెనకల జనసేన యొక్క వాల్ పోస్టర్ల మీద కూర్చొని ఉన్నటువంటి ఫోటోలు కూడా చూసాము. ఇవన్నీ కూడాను తెలుగుదేశం ప్రభుత్వానికి కొత్త కాకపోవచ్చు, కానీ మీరు చేసేటువంటి రాజకీయ కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టి విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసినా కూడా మొట్టమొదటిసారిగా ఈ యొక్క విద్యార్థినుల యొక్క మాన ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దయచేసి ఈ యొక్క పోలీసులు ఏంటంటే ఉదయమేమో ప్రభుత్వము విచారణకు ఆదేశిస్తున్నట్టు ఎల్లో మీడియాలో స్క్రోలింగ్ వస్తుంది. ఆ స్క్రోలింగ్ వచ్చిన రెండు మూడు నిమిషాలకే పోలీసు వారు ఏమంటారు, అన్నీ చెక్ చేశాము, మొబైల్స్ ఫోన్లు తీసుకున్నాము, ఎక్కడా కూడా ఏమీ లేదు, ఎవరు కూడాను ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, అటువంటి జరిగినటువంటి సంఘటనలు లేవు, ఎవరు కూడా వీడియోలు తీయలేదు, ఏమీ లేవు అనేటువంటిది ఎందుకు ఈ సర్టిఫికేట్ ఇస్తున్నారు? రెండు నిమిషాల్లోనే మీరు చేశారా?
ఎంక్వైరీ? మార్కెట్లకు కూడా వెళ్ళా ఈ వీడియోలని ఆ విద్యార్థినీలు ఎవరు కూడా తన మాన ప్రాణాలు పోయినాయి అనేటువంటిది ఒక ఆడది కానీ విద్యార్థిని కానీ దాదాపు నాలుగు గోడల మధ్యలో ఉంటారు. కానీ ఈరోజు అర్ధరాత్రి నుంచి బయటికి వచ్చేసి we want justice అంటున్నా కూడాను ఈ ప్రభుత్వానికి వినిపించలేదా? డిప్యూటీ సీఎం గారికి వినిపించలేదా? అదేవిధంగా కుప్పం ఎమ్మెల్యే గారికి వినిపించలేదా? అదేవిధంగా సకల శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారికి వినిపించలేదా? దయచేసి దీని మీద రాజకీయాలు మాని ఆ యాజమాన్యానికి ఎంత బాధ్యత ఉంది, ఎందుకు ఈ కళాశాలను ఇమ్మీడియట్ గా మూసివేయాలి? కళాశాలను మూసివేసి పూర్తిగా ఎంక్వైరీ చేసి వాడు ఎవరైనా కావచ్చు, ఏ